ఏ హరిశ్చంద్ర ప్రసాద, మమ్మల్ని కొట్టే ఇక్కడేమో నువ్వు భార్య పిల్లలతో సంతోషంగా కబుర్లు చెప్పుకుంటున్నావా?
నన్ను మా అన్నను కొట్టే నిన్ను ఎలా ప్రశాంతంగా బ్రతికిస్తాననుకుంటున్నావురా?
అతిక ప్రసంగం ఆపండ్రా నీతి జాతి లేని కుక్కల్లారా. నా ఇంటికి వచ్చి నా చేతిలో చావు దెబ్బ తిని మళ్ళీ నా ఇంటికి రావడానికి సిగ్గే లేదురా రాస్కల్. సరోజా, నువ్వు లోపల కళ్ళు, ఈ ఊర కుక్కల సంగతి నేను చూసుకుంటాను.
ఈ ధర్మరాజు పేరు వింటే ఆ ధర్మానికే చెమటలు పడుతాయా? హరిశ్చంద్ర ప్రసాద,
టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్,
హరిశ్చంద్ర ప్రసాద, మర్యాదరా ఈ ఈ పేపర్స్ పై సంతకం చేయ, లేదంటే నా చేతిలో దిక్కులో చావు చేస్తావా?
నిన్ను, నీ భార్యను, నీ పిల్లల్ని ఇప్పుడే ఇక్కడ ఈ క్షణమే పై నామరూపం లేకుండా చేస్తా.
నా చేతిలో చావు దెబ్బ తిని నా కంఠంలో ప్రాణం ఉండగా జరగదు, జరగనివ్వను. మీరు ఇంత చేస్తుంటే చూస్తూ ఉండడానికి చీము నెత్తురు లేని వాడిని కాదురా. నా కార్మికుల జోలికి వస్తే ఏమి జరిగిందో మీకు బాగా తెలుసు. అలాంటిది నా ఫ్యామిలీ జోలికి వస్తే ఏ అడ్రస్ లేకుండా పోతారు.
హరిశ్చంద్ర ప్రసాద,
టైగర్ టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్,
టైగర్ హరిశ్చంద్ర ప్రసాద, నా పగ తాచు బొమ్మ కన్నా భయంకరమైనది.
నేను ఎక్కడ అడుగు పెడితే అక్కడ అగ్నిగుండంలా మారిపోతుందా? నేను అడుగు మురుగులా మారకముందే నేను చెప్పినట్టు చెయ్యా.
మా అన్నయ్య చెప్పినట్లయినా లేదా ప్రతినిత్యం ఆరాధించే నీ కార్మికులు కావాలో, నీ భార్య పిల్లలు కావాలో నువ్వే తేల్చుకో.
యారా, మీరు బెదిరిస్తే బెదిరిపోవడానికి మీలా దగాకోర్లగా మోసగల్లాంటి వాడిని కాదురా. సింహంలా మిమ్మల్ని చీల్చి చెండాడి ఈ పేద ప్రజలకు నీడనవుతాను. తల్లి తండ్రి లేని అనాథలకు అన్ననవుతాను. పంట నష్టాలతో ఆత్మహత్యలు చేసుకునే ఈ జిల్లా ప్రజలకు అబద్ధ బంధుని అవుతాను. అంతేగాని ఆ భూమి మీలాంటి వారికి దక్కనివ్వను.
అన్నయ్య, ఏడి మన మాటలతో వినేలాగా లేడు. మన అస్సలు స్వరూపం ఏంటో ఈడికి రుచి చూపించాలి.
తొందరపడక తమ్ముడు, ఈ హరిశ్చంద్ర ప్రసాద్గా ప్రజలంటే ఇంత అభిమానం ఉంటే సొంత భార్యలంటే ఇంకా ఎంత ప్రేమ ఉండాలా? ఖచ్చితంగా హరిశ్చంద్ర ప్రసాద్ సొంతకం చేస్తాడు రా, చేస్తాడా
మిస్టర్ ధర్మరాజ్, బ్రహ్మ రాసిన రాతను సైతం తిరగరాయగలవాడరా ఈ టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్. నేను ఉగ్రసింహం అవతారం ఎత్తక ముందే మర్యాద ఎక్కి నుండి వెళ్ళిపోండి, లేదా ఈ టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్తో చలకాటం సింహంతో పోరాటం లాంటి.
తమ్ముడు? ఈడు మా ఈడు మాటలతో వినట్టు లేదా? నువ్వు నువ్వు వెళ్ళా ఈడు భార్య పిల్లని ఈడ్చుకురాడా, ఈడు సంగత నేను చూసుకుంటానా?
అలాగే అన్నయ్య.
ఏమండి
సరోజా, నువ్వేం భయపడకు, ఈ ఊరు కుక్కలు మనల్ని ఏమి చేయలేరు.
ఏమండి ఇంత దూరం వచ్చిందో చెప్తున్నాను, మన ప్రాణాలు పోయినా పర్వాలేదు, పేద ప్రజలు మాత్రం ఆ భూమి పనిచేయండి. ఈ స్వార్థ పరుగు దక్కనివ్వకండి.
వారే అవ్వా, భర్తకి తగ్గ భార్య అనిపించుకున్నావే. మేము పులి పులి నోట్లో తల దూరిస్తే అదే మీ రక్తిని తాగుతుందని తెలిసి కూడా రాని రుద్రమదేవిలా మాట్లాడుతున్నావే. నీ నా జోహార్. మేము పులి కంటే భయంకరమైన మనుషులని తెలిసి కూడా రా.
హరిశ్చంద్ర ప్రసాద్, మర్యాదగా ఈ పేపర్స్ పై సంతకం చేయ, లేదంటే
అది నా కంఠంలో ప్రాణముండగా జరగదు, జరగనివ్వను. అవసరమైతే ఈ భూమి పేద ప్రజలకు కానీ అనాథయాసరులను కానీ రాసిస్తాను, మీకు మాత్రం దక్కనివ్వను.
ఎవరొక వీళ్ళ కట్టుబడి.
ఏమండి?
అన్నయ్య అన్నయ్య, ఈ ముద్దు గుమ్మని అనుభవించాలందన్నయ్య.
సరే తమ్ముడా, నీ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా? నీ ఇష్టం వచ్చినట్టు చేద్దామా?
ఛీ, పాపాత్ములారా, మీకు అక్క చెల్లెలు లేరా? ఆడదాన్ని ఉసిరి పోసుకుని ఏమాత్రం బాగుపడదామని.
ఆపా ఆపవే నీ శాపనార్థాలు. మర్యాదగా చెబితే మీ ఆడవాళ్ళ మాట వినరే. అయినా నాకు తెలియగా అడుగుతా, ఏముందా మీ ఆడవాళ్ళు కింగులాంటి మగన్ని కూడా ముందుగా ముడేసుకుంటారు కాదే. మమ్మల్ని నీ స్వర్గంలో స్వర్గ మందిరంలో చూపి. కమాన్ కమాన్.
సరోజ పేరులోనే ఉంది రోజా. ఓ రోజా పువ్వా, పది మందికి ఉపయోగపడాలా కానా మొగ్గల ముడుచుకుంటే ఎలాగా? ఆ నువ్వు మా కోరిక తీరుస్తా, నువ్వు ప్రాణాలతో ఉంటావా? లేకపోతే నీ భర్తను నిన్ను ఇప్పుడే మారుస్తానా?
అది జన్మకు జరగదు. ఆడదంటే ఆది పరశక్తిరా.